హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వంకాయ మామిడికాయ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికి ఇప్పుడు ఏమేమి కావాలో చూపిస్తాను. ముందుగా మనకి మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అదేవిధంగా ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఒక మామిడికాయ, పులుపు ఎక్కువగా ఉంటే హాఫ్ మామిడికాయ తీసుకోండి సరిపోతుంది. వంకాయలను కూడా ముక్కల కింద కట్ చేసి కొంచెం ఉప్పు నీళ్ళలో వేసుకోండి, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని అందులోకి పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినప్పప్పు వేసుకుని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుని వాటిని కూడా బాగా వేపుకోవాలి. అందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి మనం వంకాయలు లేతవి తీసుకోవాలి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా బాగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దీనికి కొంచెం ఆయిల్ పడుతుందండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తప్పకుండా మనకి వంకాయలు అయితే లేతగానే ఉండాలండి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ పెరుగుతుంది, బాగుంటుంది కూడా. అదేవిధంగా ఒక టమాటాను కూడా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మామిడికాయ ముక్కను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పులుపు ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా తినేవాళ్ళు చిన్న మామిడికాయ ముక్క వేసుకోండి. ఈ విధంగా బాగా మగ్గాలండి. దీనికి మనం ఏ విధమైన వాటరు వేయకూడదు, మొత్తం ఆవిరితోనే ఈ కర్రీ అంతా కూడా మగ్గాలి. అందుకని మనం పైన ఈ విధంగా మూత అనేది పెట్టుకుని బాగా మగ్గిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, కూర చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకి మరింత నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియోని పుష్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. అంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you. లాస్ట్గా ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ మరింత పెరుగుతుంది. Thank you for watching అండి. ఈ కర్రీ అయితే ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్స్ని కూడా తెలియచేయండి. చూసారు కదా టెక్స్చర్ అనేది ఎంత బాగుందో. ఈ విధంగా మనకి కలర్ అనేది రావాలి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. Thank you for watching.